హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా టిఫిన్ వచ్చి ఉప్మా అండి. ఇంకా మధ్యాహ్నం కర్రీకి బాక్స్లోకి రెండు కలిపేసి ఎగ్ కర్రీ అయితే చేశాను. మా వారు వాళ్ళ ఫ్రెండు మామిడికాయలు ఇచ్చారని చెప్పాను కదా, అవైతే ఇంకా రెండు కాయలు ఉన్నాయండి. ఒక కాయ వేసి పులుసు పెట్టేశాను. చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. ఇంకా ఉప్మా సంగతికి వస్తే ఎప్పుడు ఉప్మా చేసినా ఏమీ అనకుండా ఎంత పెట్టినా ఎన్నిసార్లు పెట్టినా తినేవారు మా వారు. కానీ ఈరోజైతే పాతకాలం నాటి ఉప్మా కూడా గుర్తుకొచ్చిందనమాట ఆయనకి. ఏం చేస్తావు చెప్పండి, ఈ ఉప్మాలో కొంచెం వాటర్ ఎక్కువయ్యాయండి. ఆయనకి పొడి పొడిగా ఉండాలి, మేమందరం జారుగా తింటాము. కానీ మేము జారుగా తింటామని ఎక్కువ వాటర్ అయితే పోయినండి. మామూలుగా పొడి పొడిగానే చేస్తాను. కొంచెం హడావిడిగా అయితే కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయి. ఇంకా అన్ని పేర్లు పెట్టి అటు చేసి ఇటు చేసి తిన్నారు. ఇంకా మా పాప అయితే అస్సలు తినలేదండి, వెళ్ళిపోయింది స్కూల్కి. నిజం చెప్పాలంటే ఈ ఉప్మా తినాలంటే నాకు కూడా చాలా కష్టమేనండి.